హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, ఈ లొకేషన్ చూసారా? ఇది మా అత్తయ్య వాళ్ళ ఊరండి. మా వారు పుట్టి పెరిగిన ఊరు. ఇది మేము లాస్ట్ మంత్ జనవరి ట్వంటీ ఫిఫ్త్ రోజు మేము అత్తయ్య వాళ్ళ ఊరొచ్చాము. మాకు ఇక్కడ ఓట్లు ఉన్నాయన్నమాట. సర్పంచ్ ఎన్నికలు జరిగాయి కదా ఆ రోజు విలేజ్లో. మేము ఆ ఓట్లు వేయడం కోసం వచ్చామండి. హైదరాబాద్ నుంచి వచ్చాము. అదే రోజు నైట్ మేము షిరిడి వెళ్ళేది కూడా ఉంది అని చెప్పాను కదా. మేము నేను ఆ పిక్స్ కూడా కమ్యూనిటీలో చాలా పిక్స్ మీకు పోస్ట్ చేశాను. ముందుగా నేను ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. తర్వాత నేను తీసిన వీడియోలన్నీ కూడా నేను షిరిడి టూర్ ట్రిప్ ఎలా ఎంజాయ్ చేశాను అనేది ఆ వీడియోలన్నీ మీకు షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చూసారు కదా, ఓట్లు వేసిన తర్వాత లోపల మొబైల్ ఎలౌట్ లేవు అనమాట. అక్కడ చాలా ఫుల్ సెక్యూరిటీ ఉందన్నమాట, చాలామంది ఉన్నారు. నేను అందుకే లోపలికి ఓటేయడానికి వెళ్ళినప్పుడు మొబైల్ తీసుకెళ్ళలేదు. తర్వాత ఓటేసి యువతలకు వచ్చిన తర్వాత నేను అక్కడ అదంతా కూడా నేను వీడియో షూట్ చేశాను. ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి ఇక్కడ తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర బైక్ పార్క్ చేశారనమాట మేము ఓటేయడానికి వెళ్ళి వచ్చే వరకు. తర్వాత ఇక మేము అక్కడే దగ్గరలోనే ఓ హోటల్ ఉందండి, మేము అక్కడికి టిఫిన్ చేయడానికి వెళ్తున్నాము. చూసారు కదా, ఇక మేము ఓటేసాం కదా, ఒకసారి అవి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇద్దరం కూడా ఇలా ఓటేయడం, విలేజ్కి వచ్చి ఓటు వినియోగించుకోవడం కూడా మాకు చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత మేము ఎర్లీ మార్నింగే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, హైదరాబాద్ నుంచి ముందు రోజే మేము బయలుదేరి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ ఎర్లీ మార్నింగ్ మేము ఫ్రెష్ అయిపోయి మేము అత్తయ్య వాళ్ళ ఊరు వచ్చేసామన్నమాట ఎర్లీ మార్నింగే. తర్వాత కొంచెం రష్గా ఉంటుందనేసి మేము ఇంటి దగ్గర సిక్స్ ఓ సిక్స్ ఓ క్లాక్ అలా బయలుదేరి సెవెన్ కల్లా అత్తయ్య వాళ్ళ ఊరు వచ్చేసి మేము సెవెన్ కల్లా ఓటేసామండి. చాలా అప్పుడు వెదర్ చాలా కూల్గా ఉందన్నమాట, చాలా చలిగా ఉంది. తర్వాత అప్పుడు ఎయిట్ అయిపోయింది మేము ఓటేసి బయటకు వచ్చే వరకు. అందుకే దారిలో టిఫిన్ చేసాము. ఇక్కడ టిఫిన్ కూడా చాలా బాగుంటుంది అనమాట, అందుకని అక్కడ టిఫిన్ చేసాము. ఇక్కడ ఇక అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చామండి. వచ్చిన తర్వాత నేను రాగానే అక్కడ నాకు మంకీస్ కనిపించాయి. అందుకనే నేను అవి కూడా షూట్ చేశాను. చాలా ఉన్నాయి అక్కడ మంకీస్. ఇక్కడ ఇక్కడ ఏంటంటే పూల మొక్కలు కానీ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఏమున్నా కోతులన్నీ కూడా పాడు చేస్తున్నాయంట. అసలు చాలా ఉన్నాయంట. వీటిని కాచుకొని కూర్చోవడమే సరిపోతుంది పాపం ఇక్కడ ఉన్న వాళ్ళందరికి కూడా, విలేజ్లో ఉన్న వాళ్ళందరికీ. అవి నేను చాలా దగ్గరగా ఉండి వాటిని షూట్ చేశాను. కాకపోతే కొంచెం భయం వేసిందండి మీదకి వస్తాయేమోననేసి. ఇక్కడ అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఏంటంటే వెనకమాల చాలా తోట అంటే ప్లేస్ చాలా ఉందండి. అంతా కూడా వాళ్ళు ఏంటంటే వెజిటేబుల్స్, జామాయిలు, mulaga chettlu అవన్నీ కూడా అవన్నీ కూడా వేసారండి. ఎందుకంటే గార్డెన్ అంతా కూడా చాలా బాగుంది. ప్లేస్ ఎక్కువగా ఉండడం వల్ల ఇవన్నీ కూడా మనం వేసుకొని పెంచుకోవచ్చు. తను చూసారా, మా హస్బెండ్ మీకు తెలిసే ఉంటుంది, నా వీడియోస్లో చూసే ఉంటారు.
ఇది చూసారా? ఇది నీళ్లు పోసుకునే తొట్టండి, వరలతో చేసింది. మేము ఇంతకుముందు ఇక్కడ ఉండేవాళ్ళము హైదరాబాద్ రాకముందు, మా పిల్లలు చిన్న పిల్లలప్పుడు దీంట్లోనే మేము వాటర్ అంతా కూడా స్టోర్ చేసుకొని వాడుకునేవాళ్ళం. ఇప్పుడు మేము ఇక్కడ ఇల్లంతా కూడా మొత్తం తీసేసి మేము ఈ ప్లేస్ అంతా ఖాళీ చేసి హైదరాబాద్ వచ్చేసాము. తర్వాత ఇప్పుడు వచ్చి చూసిన తర్వాత కూడా అలాగే ఉంది, ఆ వరలన్నీ కూడా అలాగే ఉన్నాయి. కాకపోతే అత్తయ్య వాళ్ళు ఏంటంటే అది యూజ్ చేయట్లేదు అనమాట, అది అలాగే ఉంచారు. తినేనండి మా అత్తయ్య గారు. తనే నేను వీడియో షూట్ చేస్తుంటే నవ్వుతున్నారనమాట. చాలామంది కామెంట్ సెక్షన్లో నన్ను అడిగారు, మమ్మీని సిస్టర్ని అలాగే మీ విలేజ్ని చూపిస్తారు, అత్తమ్మని చూపిరు అనేసి. అందుకని ఈసారి ఎలాగో ఓటేయడానికి వెళ్ళాను కాబట్టి మా అత్తమ్మను కూడా చూపిస్తున్నాను. మీకు హాయ్ చెప్తున్నారు మా అత్తయ్య గారు. తను ఇక్కడే ఉంటారండి, ఎందుకంటే సిటీలో ఉండాలంటే తను ఎక్కువ ఉండలేరు కాబట్టి తనకి విలేజ్లోనే ఉండడం ఇష్టం అనమాట. అక్కడే ఉంటారు. పక్కన మా బావగారు వాళ్ళు కూడా ఉన్నారండి, వాళ్ళు కూడా ఉన్నారు పక్కన. ఇక్కడ చూసారా ములగ చెట్టు, ములక్కాయలు అవన్నీ కూడా పిందెలు ఉన్నాయి, ఇంకా చాలా కాయలు ఉన్నాయి. ఇంకా మనకి చేతికి కోస్తే అందేటట్టు ఉన్నాయి అన్నమాట. చాలా బాగా అనిపించింది నాకు. నా వీడియోలో మీకు ములక్కాయతో చేసిన పికిల్ ఒకటి మీకు షేర్ చేశాను కదా. ఇక్కడ ఈ చెట్టుది కాయలేనండి. మా హస్బెండ్ వెళ్ళినప్పుడు కాయలు కోసుకొని తీసుకొచ్చారు. వీటితోటే నేను వీటితోటి నేను ములక్కాయ పికిల్ పెట్టాను కదా, మీరు చూసే ఉంటారు. తర్వాత ఇదంతా కూడా జామాయిల చెట్లు అండి, మీకు తెలిసే ఉంటుంది, జామాయిల తోటలు అంటారు కదా. జామాయిలు అంటే వీటిని కలపలాగా యూజ్ చేస్తారనమాట ఫర్నిచర్కి అవన్నమాట. మా బావగారు వాళ్ళు ఇదంతా గార్డెన్ అంతా ఖాళీగా ఉంచకుండా ఇవన్నీ చెట్లన్నీ వేసేసారు. చాలా ఎలాంటి మనకి గాలి వాతావరణం అదంతా కూడా చాలా న్యాచురల్గా ఉంటుందన్నమాట. ఎలాంటి పొల్యూషన్ లేకుండా, కాలుష్యం లేకుండా చక్కగా ఉంటుందన్నమాట. నాకు అక్కడ ఉన్న కాసేపు కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా మా అత్తయ్య వాళ్ళు వచ్చేసి అక్కడ పందిరికి చిక్కుడు తీగ అంతా కూడా వేశారు. ఇది బాగా అల్లుకుంది. అంతకు ముందు రోజే కాయలన్నీ కోసేశారంట, అదే చెప్తున్నారు అత్తయ్య వాళ్ళు. అందుకే కొన్ని కొన్ని అక్కడక్కడ ఉంటే చూపిస్తున్నాను మీకు. మనం మార్కెట్లో కొనుక్కున్న వాటికంటే ఇవి ఓన్గా చాలా టేస్ట్ బాగుంటాయి కదా. ఇక్కడ చూసారా, ఇది సపోటా చెట్టు. ఇవన్నీ కూడా ఒకటే సైజులో ఉన్నాయి, ఇంకా పంటకు రాలేదు. కానీ కోతులు ఉంచుతాయో ఉంచువో అనేది నా డౌటే, అన్నీ కోసి పడేస్తుంటాయి కదా. ఇది చూసారా, ఇదంతా ఇది మా అత్తయ్య వాళ్ళ ఇంటి పక్కన మా తోటికోళ్ళ వాళ్ళ ఇల్లండి ఇది. వాళ్ళది వాళ్ళ పెరల్లో ఉన్న చెట్టు అనమాట ఇది.
ఇది కూడా తీశాను. చాలా కాయలున్నాయి. ఇక నెక్స్ట్ మాకు ఆఫ్టర్‌నూన్ అయిపోయింది. వా- మనకు ట్వెల్వ్ థర్టీ వన్ అట్లా అయిపోయిందండి. అదే రోజు నైటు షిరిడి టూర్ వెళ్ళే ట్రిప్ ఉంది కాబట్టి ఇంకా నేను లగేజ్ అవన్నీ కూడా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా సర్దుకునేవి ఉన్నాయనేసి ఆహ్, అత్తయ్య లంచ్ చేసి వెళ్ళమన్నా కూడా టైం అయిపోతుందనేసి ఎర్లీగా వెళ్ళిపోవాలని వెళ్తున్నామండి. ఆహ్, ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది. వెళ్ళేటప్పుడు దారి పొడుగుతో కూడా అక్కడ అన్ని తోటలు, పొలాలు అన్నీ కూడా ఆవులు, గేదెలు అన్నీ ఇలా మేస్తున్నాయన్నమాట. నేను కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఆపమని చెప్పి దిగాను. అక్కడ ఎందుకంటే కొంగలన్నీ కూడా ఆవుల దగ్గరకు వచ్చేసి గుంపులు గుంపులుగా ఉన్నాయి. అక్కడ వాళ్ళు గేదెలు మేపే వాళ్ళు చెప్తూనే ఉన్నారు ఒకెళ్ళి, అమ్మ మీరు అక్కడికి వెళ్ళినా కానీ అవి ఉండవు, ఎగిరిపోతాయని. కాకపోతే మీకు షేర్ చేయాలని ఆతృతతో చిన్నగా వాక్ చేసుకుంటూ అక్కడికి వెళ్ళాను. హ్మ్. వెళ్ళినప్పుడు ఉన్నాయి. ఎల్- కొంచెం దగ్గరికి వెళ్ళగానే లేచిపోయాయండి, పైకి అలా ఎగిరిపోయాయి. చూడండి చాలా ఉన్నాయి, ఒక్కటేసారి వెళ్ళిపోయాయి అలా పైకి. అన్నీ కూడా చాలా బాగున్నాయి కదా! అలా ఎగురుతుంటే చాలా బాగా అనిపించింది. ఏంటంటే అత్తయ్య వాళ్ళ ఊరు నుంచి మా విలేజ్‌కి సత్తుపల్లి అదంతా వెళ్ళే వరకు కూడా ఇదంతా కూడా అడవండి. అడవి ప్రాంతం, మధ్య మధ్యలో అక్కడక్కడ ఊళ్ళుంటాయి. వన్ అవర్ జర్నీ. మామూలుగా బస్సులో అయితే వన్ అవర్ వరకు స్టాప్ దగ్గర ఆక్కుంటూ వెళ్తుంది. మేము బైక్ మీద వెళ్ళాము. హాఫ్ అన్ అవర్‌లో వెళ్ళిపోయాము. ఇక్కడ సత్తుపల్లి వెళ్ళిన తర్వాత అక్కడ నర్సరీ ఉంది. మాకు పూలంటే, పూల మొక్కలంటే చాలా ఇష్టము. ఆహ్, మా హస్బెండ్ ఏంటంటే పూల మొక్కలన్నీ కూడా తనకు నచ్చినయన్నీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తన చేతులతోనే వేస్తుంటారు. తన చేతులతో వేసినయన్నీ చాలా బాగా పూసాయి, పువ్వులన్నీ చాలా బాగున్నాయి. ఒక సన్నజాజి మొక్క ఒకటి లేదు, అది తీసుకెళ్దాం అనేసి ఇక్కడ మేము ఆగాము మమ్మీ వాళ్ళ ఇంటికి. ఇక్కడ బయట పక్క చూస్తే సన్నజాజి మొక్క లేదు. లోపట కూడా నర్సరీ ఉందన్నమాట. ఆ గోడ అవతల అక్కడికి వెళ్తున్నారు మా హస్బెండ్, ఉందో లేదో చూడడానికి. ఈ లోపల నేను రోజు ఫ్లవర్స్ అన్నీ కూడా షూట్ చేస్తున్నాను, ఎలాంటి కలర్స్ ఉన్నాయి అనేది. ఉన్నాయి yellow colour, pink, thick pink, light colour, pink, అలాగే ఆరెంజ్, రెడ్, చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి కోటన్స్, ఓన్లీ డెకరేషన్స్ కోసం వేసుకునే కోటన్స్ మొక్కలు ఇవి. చూసారు కదా, ఓన్ హౌస్ ఉండి మనకు గార్డెన్ కనుక ఉంటే ఇలాంటి పూల మొక్కలు పెంచుకుంటే మనకి మార్నింగ్ టైంలో, ఈవినింగ్ టైంలో ఇవి కొంచెం మనకి రిలీఫ్గా అనిపిస్తుంటాయి. సిటీల్లో, అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి కొంచెం ఇలా పెంచుకోవడం అనేది కొంచెం ప్రాబ్లమే అవుతుంది. చాలా బాగున్నాయి కదా ఫ్లవర్స్. చూసారు కదా, అవతల గోడ అవతల ఉన్నారు మా హస్బెండ్, సన్నజాజి మొక్క కోసం వెతుకుతా ఉన్నారు. అవి అయిపోయాయంట స్టాకు, తర్వాత దొరుకుతాయేమో, త్రీ డేస్కి వస్తాయని చెప్పారు. మేము వెళ్ళిపోయామన్నమాట. ఈ వీడియో కూడా మీకు షేర్ చేస్తున్నాను. చూసారు కదా, అక్కడ సత్తుపల్లి అని ఉంది. మీ విలేజ్ ఏంటని అడుగుతుంటారు కదా, సత్తుపల్లి అని చెప్పాను. సత్తుపల్లి పక్కనే ఉన్న విలేజ్ అండి మాది.
ఇక వాళ్ళు లేవు అని చెప్పేసరికి తను వచ్చేస్తున్నారు. ఇక ఇక్కడ నుంచి ఇక మేము మమ్మీ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్ళామండి. ఇదండి ఈరోజు వీడియో, మీకు నచ్చే ఉంటుంది. తర్వాత నెక్స్ట్ డే నుంచి నేను మమ్మీ వాళ్ళతో కలిసి షిరిడి టూరు ట్రిప్ వెళ్ళాను కదా, ఆ వీడియోస్ అన్నీ నేను ఒక్కొక్కటిగా మీకు షేర్ చేస్తుంటాను. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళైతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా వీడియోస్ షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేశారంటే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thanks for watching video.